Welcome to G News People's Voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక ఈరోజు మనతో ఉన్నారు G News chief journalist Rammohan గారు విశ్లేషణతో. Hello sir.
నమస్కారం మేడం, చెప్పండి మేడం.
సార్, ఇప్పుడు అంశం తీసుకున్నట్లయితే కనుక తెలంగాణ అంటే దేశం మొత్తంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ల నేపథ్యంలో ప్రతి పార్టీ మా పార్టీయే గెలుస్తుంది అనే ధీమానైతే వ్యక్తం చేస్తుంది. సో దీన్ని బట్టి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని కొంచెం విశ్లేషిస్తారా?
ఓకే, మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే మేడం, నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా విశ్లేషణ మాత్రం చేయగలుగుతాను, లేదా నాకు ఉన్న అవగాహన మేరకు పార్టీల ప్రతిభ పనితీరు మీద కొంత చెప్పగలుగుతాను.
ఓకే
ఈ సర్వేస్ చేసి లేదనుకుంటే సిఫాలజిస్ట్ అంటే దానికి ఖచ్చితమైన సర్వే సంస్థలు వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా ఇంచుమించుగా 60-70% అటు ఇటు అవుతుంటాయి.
ఓకే,
అయితే ఓవరాల్గా మనం చూసుకున్నట్టు అయితే ఇప్పుడు ప్రధాన జాతీయ పార్టీలు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ మూడు ప్రధాన పార్టీలు మన తెలంగాణలో ఉన్నాయి.
అవును
ఒక సీటు మినహాయించుకుంటే ఎంఐఎం హైదరాబాద్ సీటు మినహాయించుకుంటే ఆ ఎంఐఎంకి కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ ఈ మాధవీలత రూపంలో గట్టి పోటీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
అవును, గట్టి గట్టి పోటీ ఉంది.
ఆ సీటు మినహాయించుకుంటే మిగతా 16 సీట్లు, ఈ 15-16 సీట్లలో ఏ పార్టీ అంటే బీజేపీ అగ్రశ్రేణి నాయకులు కూడా మేము 10-12 సీట్లు గెలుస్తాము. ఇటు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మిగతా మంత్రివర్గ సహచరులు కానివ్వండి, ఖచ్చితంగా మేము 14 సీట్లు గెలుస్తామని చెప్పడం ఇది షేరా మామూలుగా ఎన్నికల నేపథ్యంలో ఎవరు ధీమా వాళ్ళు వ్యక్తం చేస్తారు. అయితే ఇక్కడ మనకు ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ కూడా, ఇప్పుడు బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ఆల్మోస్ట్గా డిల్యూట్ అయిపోయింది.
అవును,
తెలంగాణలో బీఆర్ఎస్ కంప్లీట్ డిల్యూట్ అయిపోయింది. వాళ్ళకు వచ్చినటువంటి ఓటింగ్ శాతం కూడా అసెంబ్లీ ఎన్నికల్లో, గత శాసనసభ ఎన్నికల్లో వారికి వచ్చినటువంటి ఓటింగ్ శాతం కూడా ఇప్పుడు నిలుపుకునే అవకాశం లేదు.
ఓకే
ఎందుకు లేదంటే ప్రధానంగా వాళ్ళ అవినీతి ఆరోపణలు, తర్వాత వాళ్ళు చేసినటువంటి ఫుల్ ఫోన్ ట్యాపింగు, తర్వాత పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం ఒకటి, వాళ్ళ కవిత ఎమ్మెల్సీ అరెస్ట్ కావడం, జైలుకి వెళ్ళడం ఒకటి, ఫోన్ ట్యాపింగ్ అంశాలు ఇవన్నీ కూడా వాళ్ళు చుట్టుముట్టున్నాయి.
ఓకే, లిక్కర్ స్కామ్ తీసుకున్నట్లయితే
కాబట్టి ఆల్మోస్ట్ ఈ పార్టీ దెబ్బతిన్నది ఇక్కడ బాగా.
ఓకే
దీన్ని ఈ పార్టీకి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అటు కాంగ్రెస్ కూడా ఆశలు పెట్టుకుంది, మరోపక్క అంటే బీఆర్ఎస్కి ఉన్న ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి వ్యతిరేకమైన ఓట్లేవి. ఆ ఓట్ల మీద భారతీయ జనతా పార్టీ ఆశలు పెట్టుకుంది.
ఓకే
అయితే మనం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి పడతాయని చెప్పలేదు.
ఇప్పుడు ఓవరాల్గా మనము ఈ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చెప్పాలంటే బీజేపీ అయితే బీఆర్ఎస్ ఓట్ల చీలిక మీద ఆశలు పెట్టుకొని వాళ్ళు క్యాంపెయినింగ్ చేసుకుంటారు. రేవంత్ రెడ్డి గారేమో వాళ్ళ 100 రోజుల పరిపాలన, వాళ్ళ మంత్రివర్గ సహచరుల పరిపాలన చూసి మాకు ఓట్లు వేయాలి అని వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారు.
ఓకే.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు మొన్న బీజేపీకి ఉన్న మైనస్ పాయింట్లు, బీజేపీకి ఏంది, మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు ఈ ఎన్నికల ఫండ్స్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి చంద్రచూడ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో మనకు అనేక వాస్తవాలు బయటకు వచ్చినాయి.
ఓకే.
ఇంతవరకు ఏంటంటే ప్రజలు నమ్మేది భారతీయ జనతా పార్టీ లేదా నరేంద్ర మోడీ గారిని భారతీయ జనతా పార్టీ నమ్మేది.
అవును,
ఎట్లా నమ్మేదంటే వాళ్ళు ఏం చెప్పినా ఏం చెప్పకపోయినా వాళ్ళ సిద్ధాంతాల పట్ల లేదంటే నరేంద్ర మోడీ చరిష్మా మీద ఈ పార్టీ అవినీతికి పాల్పడదని ఒక ముద్ర ప్రజల్లో ఉండేది.
నమ్మకం.
ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఒకటి, తర్వాత ఎన్నికల నేపథ్యంలో ఈ కేజ్రీవాల్ని కవితను అరెస్ట్ చేయడం ఒకటి, ఇది వాళ్ళకు నెగిటివ్ వేలో కూడా వాళ్ళకు నెగిటివ్ సిచ్యువేషన్ కూడా ఎదురైంది అని అనుకోవచ్చు.
ఓకే.
దీని ద్వారా ఏంటంటే వాళ్ళకు ఈ తెలంగాణలోనే కాకుండా యావత్ దేశంలో కూడా కొంతవరకు ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్కి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు 100 రోజులే అయింది ఒక రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఉండడము, ప్రజాస్వామిక విధానంలో వాళ్ళు పోతుండడము, అధికారంలో ఉండడము, వాళ్ళు ఖచ్చితంగా కూడా సీట్లు ఏదేమైనా సరే తెలంగాణలో మాత్రం అత్యధిక సీట్లు కాంగ్రెస్ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి.
Congress. Okay.
Next రెండవ స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉండే అవకాశాలు ఉన్నాయి.
Okay.
భరోసాకు వచ్చేసి అది నామమాత్రమే పోటీ.
ఓకే.
కేసీఆర్, కేటీఆర్, హరీశ్వరరావు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా ఎక్కడైనా సరే త్రిముఖ పోటీ కానీ ద్విముఖ పోటీ ఉన్నా కూడా ఆ పార్టీ నామమాత్రంగానే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు ప్రధాన పార్టీల మధ్యలో పోటీ ఉంటుంది. ఈ పోటీలో కూడా అత్యధిక సీట్లు కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి.
ఉంటుంది. Okay, thank you sir.
Okay.